హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసామండి. ఏంటి సార్ మరొకటి?
ఇది కూడా బేలా డిజిటల్
ఆహా, ఇది ఫ్యాబ్రికా? శారీ కాదు, ఫ్యాబ్రిక్. తాను తానులో తెచ్చినట్టున్నారండి.
వాడుకోవచ్చు, లంపులే,
శారీగా వాడుకోవచ్చు, లేదు.
లైట్ వెయిట్.
ఓకే, అమ్మో అసలు చూస్తున్నారు కదా అది ఎంత లైట్ వెయిట్గా ఉందో. అండ్ మెయిన్ ఏంటంటే కస్టమైజేషన్ పర్పస్కి అవ్వచ్చు, శారీ పర్పస్కి ఎలా అయినా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. సార్ ఇదేంటి మనకి మీటర్ లెక్కనా లేకపోతే?
శ్రీకాకుళం నుంచి ఒక ఆమె ఫోన్ చేసింది. ఏది నువ్వు చెప్పడం మర్చిపోయా, వారం క్రితం ఫోన్ చేసింది, ఇప్పుడు గుర్తుకొచ్చింది.
ఓకే
మీరు దగ్గర ఐటమ్ ఎక్కడ దొరకమనగా ట్రై చేయమంటారండి. ట్రై చేయండి మేడం అన్న.
ఓకే
నిన్న నైట్ పన్నెండుగో ఫోన్ చేసింది, వల్ల కాదు. అదే మరి మీ ఈ టైంలో ఫోన్ చేశారు, ఆ టైంకి ఇది ఇది కదా నిద్రపెట్టాం కదా అంటే, మీరు నిద్రపోరు కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను నేను
ఓకే, మనం ప్రతి వీడియోలో అదే చెప్తా ఉంటాం కదా.
అంది.
ఓకే
ఎక్కడ ట్రై చేశాను దొరకలేదు సార్, దొరకదని చెప్పా కదమ్మా
ఓకే, ఇప్పుడు మాట్లాడిన కాల్ అదేనా? స్టాక్ లేదండి, అయిపోయింది, అది పక్కన పెట్టిన అన్ని తీసేసేమన్నది.
అని.
ఓకే ఓకే, ఇప్పుడే కాల్ వచ్చిందండి, చెప్తున్నారు అనమాట అవన్నీ తీసేశారు లేవండి అని చెప్పేసి. ఓకే
మా అమ్మాయిగా ఎత్తింది ఫోను, అలా చెప్పొద్దమ్మా అయిపోయింది మేడం అని చెప్పేసి అమ్మా.
ఓకే, స్టాక్ అయితే అయిపోయిందంటండి, అదే చెప్తున్నారు ఫోన్లో. ఓకే సరే, ఇది మనకు ఎట్లా మీటర్ లెక్కనా తాను తానా?
ఆకలి
టైటిల్ చెప్పాలి అండ్ ప్రైస్ చెప్పాలి, అసలు ఎలా కూడా చెప్పేసేయాలి త్వర త్వరగా.
టైటిల్ అయితే అమ్మదే, అమ్మదే వాళ్ళంతా.
ఓకే, టైటిల్ అయితే అదే టైటిల్. సో ఫ్యాబ్రిక్ లా యూజ్ చేసుకోవచ్చు అండ్ శారీ లాగా.
ఇలా పెట్టమంటారా, ఇలా ఓపెన్ చేయమంటారా?
ఓపెన్ చేయండి సార్. అంటే ఒకటే డిజైన్ కదా, ఒకేలాగా వస్తుంది. పింక్ కలర్ అండి. లైక్ మనకు ఆల్ ఓవర్ అంతా కూడా ఎంబోస్ డిజైన్ వచ్చింది చూడండి మీకు. ఓకే, ఇప్పుడు కలర్స్ వేసేద్దాంలే సార్, ప్రతిదీ ఓపెన్ చేయడం అంటే కష్టం కదా, అర్థమైపోతుంది క్లియర్గా. అయితే మీరు ప్రైస్ చెప్పేసి అసలు ఎలా అని చెప్పేస్తే ఇంకా ఆ టెన్షన్ లేకుండా హ్యాపీగా చూస్తారనమాట. టాప్స్కి బాగుంటుందండి, సూపర్ ఉంది అసలు, నైస్.
ఇదే బేలాలో టాపులు కుట్టించి మూడు వేలు అమ్ముతున్నారు.
ఓకే, కస్టమైజేషన్ చేసి
అది ఎవరు కుట్టిస్తున్నారు ఎక్కువ? కాలేజ్ స్టూడెంట్స్ కుట్టిస్తున్నారు ఎక్కువ, సింపుల్గా కుట్టిస్తున్నారు.
ఆహాహా ఓకే,
ఎందుకంటే ఈ టాప్ కుట్టించి స్కిన్ కలర్ లెగ్గింగ్ చేసుకున్నా చాలు,
బాగుంటుంది, చాలా బాగుంటుంది. అంటే లైక్ మనకు అంబ్రిల్లా లాగా కుట్టించవచ్చు, స్ట్రైట్ కట్ టైప్లో ఎట్లా అయినా కూడా,
టాప్ కుట్టించుకోవచ్చు, ప్లస్ చున్నీగా వాడుకోవచ్చు. ఇదిగోండి రెండు నాలుగు ఆరు
చున్నీకి కూడా. ఆరు మీటర్లు. ఓకే,
ఇంకా ఐడియా ఉంటే రెండు మీటర్ టాపు, రెండు మీటర్ బాటము, రెండు మీటర్ చున్నీ.
ఒకటే డ్రెస్ లాగా అయిపోతుంది అనమాట. ఓకే, అలా కాదు అనుకుంటే రెండు చీరలు తీసుకొని ప్యాచ్ లాగా వేసుకొని ఒక మంచి డిజైనర్ శారీ కూడా చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, కస్టమైజేషన్ అనేది ఇక మన ఇష్టం అనమాట. ఓకే, మంచి red colour combination per metre.
per metre నాలుగు వందల రూపాయలు.
Okay, Srikrishna sarees price.
నాలుగు వందలు చెప్పా కదా ఇప్పుడు,
అవును, మొత్తం నమ్మను, తాన్ తాన్ లెక్క కదా ఇప్పుడు.
నమ్మరా?
ఆరు మీటర్లు ఎలా?
Two hundred
Two hundred rupees only. త్వర త్వరగా త్వరపడండి, ఆలస్యం లేదు ఇక అన్నట్లుందండి. నిజంగా ఈ డిజైన్ మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, మీకు చాలా బాగా వచ్చింది. సార్ చెప్పినట్లుగా టాప్స్ కి అవ్వచ్చు, మల్టీపర్పస్ అండి, దేనికైనా కూడా చాలా చాలా బాగుంటుంది. That price అయితే మాత్రం ఓన్లీ ఇక్కడ ఉన్నంత వరకేనండి.
స్టాక్ లిమిటే.
స్టాక్ అయితే మాత్రం లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఆరు మీటర్లు వస్తుందండి, ఒక మీటర్ కాదు, అర మీటర్ కాదు. బయట మీరు ఒకటి తీసుకోవాలనుకుంటేనే అసలు ఈ కాస్ట్ అనేది పాసిబుల్ కాదు అండి. బ్లాక్లో కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. డ్రెస్గా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక ప్లాజో ప్యాంట్ లాగా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఇది ఫైవ్ అండ్ హాఫ్ వచ్చిందండి.
ఐదున్నర వచ్చింది.
నాకు ఆ డౌట్ కూడా కొలిచా అంతే, అయినా ఇబ్బంది ఏమి ఉండదుగా.
ఓకే, అవును, ఒక మీటర్ క్లా క్లాత్లో ఇస్తున్నారు మీరు, దానికి ఒక అర మీటర్ తగ్గినా కూడా ప్రాబ్లమే లేదు.
అర మీటరు
చాలా వరకు ఆరు మీటర్లు ఉన్నాయండి ఇవన్నీ కూడా. సార్కి ఒకటి డౌట్ వచ్చింది, అది చూసారు. ఇది రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది.
అసలు బ్లౌజులు వాడుకుంటే సూపర్గా ఉంటుంది, ఇంకా ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంటుంది.
అవును, చాలా అన్నిటికీ బ్లౌజ్ పీసెస్ లాగా.
ఇంకా
ఇంకా మీరు టైలరింగ్ వచ్చిన వాళ్ళైతే అండి, వీటితో మీరు బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసి అమ్ముకోవచ్చు కూడా. అది కూడా సేల్ చేసుకున్నా కూడా పిచ్చ ప్రాఫిట్ అనమాట మీకైతే మాత్రం. ఎలా చేసినా కూడా మంచి ప్రాఫిట్లో ఉన్నటువంటి ఐటమ్ అండి. అండ్ ఇది మంచి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, గోల్డ్ కలర్లో ఉంది, చాలా బాగుంది. ఇది డిఫరెన్స్ అండి, డార్క్ లైట్ రెండు షేడ్స్ ఉన్నాయి. ఒక డ్రెస్ కుట్టించేసుకోవచ్చు.
బ్రాసో కూడా వచ్చిందండి,
బ్రాసోలో కూడా ఉందండి, ఇది కూడా సేమ్ కాస్ట్ అన్నమాట.
అందులో వచ్చింది.
Okay, next beautiful design, super price అయితే మాత్రం నిజంగా స్టన్నింగ్ ప్రైస్ అండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఉంటుంది, అంత తక్కువలో ఇస్తున్నారు అని. లాస్ట్ టైం కూడా ఇంపోర్టెడ్ క్లాత్ ఫ్యాబ్రిక్స్ అనేది కూడా మనం వీడియో అయితే చేసాము, ఒకటి కాదు రెండు మూడు సార్లు చేసాము. సో అది పిచ్చ క్రేజ్లో అలానే తీసుకున్నారు, తాన్లు తాన్లు తీసుకున్నారు. అది వెయిట్ ఎక్కువ, బట్ ఇది చాలా వెయిట్ లెస్ అండి, చాలా వెయిట్ లెస్గా ఉంది.
ఎంత పెట్టినా ఒక శారీ కట్టుకొచ్చింది.
అదా బాబు,
నేనే పెద్దపోయా, చాలా బాగుంది.
బాగుంది కానీ అసలు అంత వెయిట్ ఎట్లా మోసారు, చాలా బరువు అది అసలు. శారీ లాగా కూడా యూజ్ చేశారంట చూడండి,
కాకపోతే ఆ మేడం గారు కొంచెం సన్నగా ఉన్నారు.
సన్నగా ఉండి కూడా అంత శారీ చాలా వెయిట్ కదా సార్. మోస్ట్లీ అది ఫోర్ కేజెస్ అట్లా ఉండలా సార్ ఒక్కొక్కటి.
గ్రేట్, సూపర్ అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు చాలా చాలా లైట్ వెయిట్లో ఉన్నదండి. అండ్ మంచి గోల్డ్ కలర్ డిజైన్ చూస్తున్నారు కదా, ఇలా రెండు తీసుకొని ఇది టాపు ఇది బాటమ్ లాగా అట్లా కూడా మీరు ప్యారప్ చేసుకోవచ్చు. అంటే కలర్ కాంబినేషన్స్ అనేది చూసుకోవచ్చు.
ఎవరు చేశారు సెలక్షన్ ఇవన్నీ?
ఇది లైక్ షిబోరి ప్యాటర్న్ టైప్ అయితే వచ్చింది. అండ్ ఇది మనకు వచ్చేసరికి డైమండ్ షేప్లో వచ్చిందండి. అండ్ ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ పీచ్ కలర్ మీద వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది పెసర గ్రీన్కి క్రాక్ డిజైన్ అండి. ఓకే, ఇది డార్క్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి సేమ్ మనకు క్రాక్ డిజైన్ వస్తుంది. Yellow golden yellow colour combination వస్తుందండి.
బ్రాసో
ఇది బ్రాసోలో వచ్చింది. ఫ్యాబ్రిక్ తెలుసు కదా మీకు బ్రాసో ఫీల్ ఎలా అనేది. మంచి గ్రీన్కి ఎంబోస్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ బ్యూటిఫుల్గా ఉన్నటువంటి డిజైన్ వస్తుందండి.
సూపర్ ఐటమ్.
ఓకే, చూస్తున్నారు కదా, ఇది కూడా మనకు ఇంపోర్టెడ్ క్వాలిటీ అండి. సో ఫ్యాబ్రిక్ కూడా మనకి ఎక్కడ మనం వితౌట్ లైనింగ్తో కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. లైన్ ఉంటది.
లైనింగ్ ఉంటే క్లాస్గా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ లైన్ కంపల్సరీ తీసుకున్నాం అనుకోండి, స్కిన్ ప్రాబ్లం అంటే ఏముంటుంది,
అవును, ఒకటి లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది, ఆ ఉంటుంది.
లైఫ్ ఉంటుంది.
కానీ ట్రాన్స్పరెంట్ గా ఎక్కడ లేదు, అది చెప్తున్నాను మీకు. అలా కూడా అంటే చిన్న పిల్లలకి ఫ్రాక్ అనుకోండి, అలా కూడా కుట్టించేసేయచ్చు అనమాట. మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ డిజైన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ డిజైన్స్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ అయితే నేను ప్రైస్ చెప్తున్నాను, టూ హండ్రెడ్ రూపీస్కి మీరు కళ్ళు మూసుకొని తీసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అండి. మీరు అలా ఇంట్లో పెట్టేసుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
ఉంటాయంటారు అప్పుడు దాకా.
ఉండవు అంటే పర్చేస్ చేసుకుని ఇంట్లో పెట్టుకున్నా అనుకోండి సార్, మాకు అవసరం వచ్చినప్పుడు దాన్ని బయటకు తీసి వాడతాం అన్నట్లుగా ఉండవు.
అవును, అప్పుడు దాకా ఉంటాయంటారంట.
అప్పటిదాకా కూడా ఛాన్స్ ఇవ్వరు అసలు. శారీకి వాడొచ్చు, డ్రెస్సెస్కి వాడొచ్చు, ఫ్రాక్స్కి వాడొచ్చు, అండ్ కస్టమైజేషన్ టాప్స్కి అవ్వచ్చు. ఇది డ్రెస్ ఇది చూస్తున్నారు కదా, టాప్కి ఇన్స్టా వాటిల్లో కూడా ఈ టైప్లో మీకు డ్రెస్సెస్ అనేది చేసి చాలా కాస్ట్ అయితే మాత్రం సేల్ చేస్తున్నారండి.
కొంచెం కళ్ళు పెద్ద చేసుకోండి.
మరొక ఓకే, ఇదేంటి సార్?
ఒరిజినల్ జార్జెట్
జార్జెట్లో ఆ ఫీలే అర్థమైపోతుంది. అండ్ ఫ్యాబ్రికే కాదు కలర్ కూడా చాలా బాగుంది.
తొమ్మిది వందల యాభై ఖరీదు అది.
Okay, sari sir?
Damage గిమేజ్ ఏమి ఉండదు.
ఓకే
శారీగా వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ వాడుకోవచ్చు, మీ ఇష్టం.
ఓకే ఓకే. అంటే ఎంత వస్తుంది మనకు? ఆరు వస్తుందా? ఆరు మీటర్లు. ఓకే, ఆరు మీటర్లు వస్తుందండి. సో వీటిల్లో అయితే మనకు ప్యూర్ జార్జెట్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. కస్టమైజేషన్ పర్పస్ అవ్వచ్చు అండ్ డ్రెస్సెస్కి అవ్వచ్చు, దేనికైనా శారీ పర్పస్ అయినా కూడా.
ఇది ఎలా ఉంది చూడండి,
సూపర్ ఉంది సార్. సార్ ఇది ఏమంటారంటే మౌస్, ఎస్ ఎస్ చాలా బాగుందండి.
మౌస్లీ
అది మూమెంట్ అర్థమవుతుంది కదా, అసలు అద్దరిపోయింది. డ్రెస్ కుట్టిస్తే సూపర్ ఉంటుంది. ఇది ఎట్లా సార్ కాస్ట్? ఎట్లా?
సేమ్ అందులో వచ్చేసింది.
Same cost. Super అండి అసలు. ఆరు మీటర్ల చీర హ్యాపీగా టూ హండ్రెడ్ రూపీస్కి తీసేసుకోవచ్చు.
అసలు లాంగ్ ఫ్రాక్ సూపర్ ఐటమ్ అనేది ఇది.
అద్దరిపోతుందండి. బయట మీకు ఎక్కడా దొరకనటువంటి ఐటమ్ అనమాట. అల్టిమేట్గా ఉంది ఐటమ్ అయితే మాత్రం.
అండ్ ఇది గోల్డ్లో వచ్చింది చూడండి, బ్లౌజ్ పర్పస్కి తీసేసుకోవచ్చు. జిమ్మిచ్చు వాటి మీదకి ఇలాంటి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ప్యారప్ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ రెడ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఇలా వస్తుందండి, బ్లాక్ కలర్ ప్లెయిన్లో బార్డర్ అనేది వస్తుంది. సో శారీగా అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఈ శారీ వాడుకొని డిఫరెంట్ బ్లౌజ్ వేయండి.
టైటిల్ అదిరిపోతుంది నిజంగా. కాంట్రాస్ట్ కలర్లో ఏదన్నా డిఫరెంట్గా బ్లౌజ్ మీరు ప్యారప్ చేసుకుంటే, ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, మీకు ఆ మూమెంట్ అనేది క్లియర్లీ అర్థమవుతుంది కదండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, సూపర్. అండ్ మరొక beautiful sari gold colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ గ్రీన్ కలర్ అండి, బ్లూ లాగా అనిపిస్తుంది బట్ గ్రీన్ అండి ఇది వచ్చేసరికి. నేను కొంచెం దగ్గరగా కూడా చూపిస్తాను. డిజైన్ అయితే మాత్రం హెవీ డిజైన్ వస్తుంది. అండ్ మరొక డిఫరెంట్ ప్లెయిన్లో వస్తుంది, nice grape colour combination, super. And next వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది, సూపర్ ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్స్. That cost అయితే మాత్రం మీకు సూపర్ కాస్ట్ అనమాట. ఎక్కడ ఎవరు ఇవ్వనటువంటి తక్కువ కాస్ట్లో ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్లో ఇలాంటి శారీస్ అండ్ అలాగే ఫ్యాబ్రిక్.
ఇది కూడా ట్రై చేసుకోండి, దొరికిద్దాం.
ఛాలెంజ్ అండి సార్. ఒకవేళ మెటీరియల్ దొరకొచ్చేమో కానీ కాస్ట్ అయితే దొరకదు.
కాస్ట్ దొరకదు, మెటీరియల్ రెండు దొరకదు.
ఒకవేళ ఎక్కడన్నా ట్రై చేసినా ప్రైస్ నిజంగా ప్రైస్ అయితే ఛాలెంజ్ అండి సార్ కదా, నేనే చెప్తున్నా, ఆ ప్రైస్కి మీరు ఎక్కడ తెచ్చినా కూడా అసలు దొరకదనమాట.
దేంటి రాజీ పని నిన్ను రెండు దొరకవు.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఇది అండి, ఒరిజినల్ కలర్. ఇది వచ్చేసరికి mustard yellow colour combination. So మీకు ఏదన్నా కలరు డిఫరెన్సియేషన్ ఏదన్నా ఉంది అని అనుకుంటే వీడియో కాల్ ద్వారా కావాలన్నా కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి, లేదా పిక్స్ ఏదన్నా కావాలన్నా కూడా పంపిస్తారండి. స్క్రీన్ మీద త్రీ నెంబర్స్ అయితే మీకు డిస్ప్లే అవుతున్నాయి కదా, త్రీ నెంబర్లో ఏ నెంబర్కి అయితే మీరు ఫస్ట్ మెసేజ్ పెడతారో ఆ నెంబర్తోనే కాన్వర్జేషన్ చేయండి. ఎందుకంటే దానికి దీనికి పంపించేస్తే ఏమవుద్దంటే మీకు పీస్ మిస్ అయిపోతుంది అనమాట. వాళ్ళు అడిగారు వీళ్ళు అడిగారు సోల్డ్ అవుట్ చెప్పాల్సి వస్తుంది. సో లిమిటెడ్ స్టాక్ కాబట్టి నేను చెప్తున్నాను, పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ని పంపించండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం క్యాష్ తీసుకొని రండి, షాప్కి రండి, విజిట్ చేసి హ్యాపీగా తీసుకెళ్ళిపోండి నచ్చిన కలెక్షన్ అనేది. సో సూపర్ ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. And next beautiful sari onion pink, ఇదే కాస్ట్లో ఇచ్చేస్తున్నారండి. జనరల్గా డివైడ్ చేసుకోవచ్చు, ఇదొక కాస్ట్కి కూడా సేల్ చేయొచ్చు. బట్ సార్ ఎప్పుడు కూడా తెలుసు కదా మీకు, మంచి ప్రాఫిట్లో మీ అందరికీ the best సేల్లో ఇవ్వాలనేది ఎప్పుడు అనుకుంటూనే ఉంటారు. రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలన్నా కూడా చేయొచ్చండి. ప్లెయిన్లో బ్లూ కలర్ అండి, అచ్చం ప్లెయిన్ కాదు, ఎంబోస్ డిజైన్ ఉంది శారీకి అయితే, ఎంబోస్ డిజైన్ ఉంది, రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. మరొకటి గ్రే కలర్ కాంబినేషన్ అండి, ఎలిఫెంట్ గ్రే వచ్చింది, నైస్.
ఇది టమాటో కలర్ వస్తుంది, లైక్ కనకాంబరం షేడ్ అంటారు కదా, ఆ కలర్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆనియన్ పింక్కి black colour combination. Next beautiful sari చూసేద్దాం. పింక్ అండి, సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
చిన్న విన్నపం అండి, నేను డైలీ పొద్దున్న టిఫిన్కి వెళ్తా.
సార్
నాకు మా కుట్లో ఎంప్లాయీకి ఇద్దరు తెచ్చుకుంటాం, ఇద్దరు కూర్చొని తింటాం.
కూర్చుందాం. ఓకే.
నాకు ఆకలి ఉన్న తిన్ను, వాడు వచ్చేదాకా వెయిట్ చేస్తా, ఇద్దరు కలిసి కూర్చొని తింటాం.
ఓకే.
కాకపోతే డైలీ ఒక ఆమె అనకూడదు, లేనామా తినడానికి లేదు, ఏమన్నా అడుగుతుంది.
ఓకే.
నాకు అంటే వ్యాపారం విషయం చెప్పట్లా, ఉన్నది ఏంటంటే ఓపెన్ చెప్పేట్టు నాకు అలవాటు. ఆమె చూస్తే డబ్బులే అనిపించలే నాకు.
ఫుడ్.
అమ్మ టిఫిన్ చేస్తామంటే రెండు ఇడ్లీ పెట్టమంది, పెట్టి ఇచ్చాం. ఇంకో ఇడ్లీ పార్సల్ చేయమంది. దేనికమ్మా అన్న, మా ఇంట్లో మా అమ్మాయి ఉంది అని.
ఓకే.
ఆ ఇడ్లీ కూడా తినమని చెప్పా. మళ్ళీ రెండు ప్యాకెట్ ఇచ్చా, డైలీ తీసుకెళ్ళమమ్మా అని చెప్పా.
ఓకే.
జోకర్ ఇయ్యలేదు, డైలీ తీసుకెళ్ళిపోవాలి.
ఓకే. తీసుకెళ్తున్నారు.
ఉన్నోడు ఏం చేస్తాడంటే డబ్బులు ఎంతవరకు లాక్కోవాలి లాక్కోవాలి లాక్కోమంటాడు.
అవును,
ఉన్న దాంట్లో పేదవాళ్ళకి చేతనైతే భోజనం పెట్టండి చాలు.
ఇవ్వాలి. వాస్తవానికి సార్ ఆ కష్టం తెలిసిన వాళ్ళకే ఆకలి విలువ కూడా తెలుస్తుంది, అందరు ఇవ్వలేరు.
అది ఇన్ని ఈ డైలాగ్ కూడా చెప్పమంటారా? ఏ నిన్న జరిగింది మా కాంప్లెక్స్ జరిగింది. కోట్ల ఆస్తులు ఉన్న ఫైనాన్స్ చెప్తారు, అన్ని సొంతాలు అన్నీ ఉన్నాయి, బేరాలు కావాలి. ఒక ఆమె వచ్చి అడుగుతుంటే ప ప ప అంది. అది ఎంత పాపం అది.
అవును
లేదమ్మా అని చెప్పు, పో పో అంటే ఆ మనిషికి పేదరికాన్ని ఇంకా పేదరికం చేస్తుంది.
అవును, అనకూడదు కానీ సార్.
నా కొట్లో ఎంప్లాయీసే, అమ్మా డబ్బులు ఏంటమ్మా నా గల్లా పెట్టాలంటే మేమే ఇస్తా అన్నారు.
ఓకే.
ఎవరన్నా మీరు అన్నది సార్ నేను ఇస్తాను సార్ అంది.
ఓకే.
నా కొట్లోనే ఏంటమ్మా డబ్బులు అంది.
ఓకే.
ఏమైంది, రోజు ఇరవై రూపాయలు పోతాయి, ఏమన్నా భాగ్యం ఏమన్నా?
అంతే అంతే.
మనం బయటికి వెళ్తూ ఉంటాం, పర్సులో పెట్టుకుంటాం, పర్సు పోయేది అది అబ్బా అబ్బా అనంగా అంటాంగా.
ఏం చేస్తా?
మరి రో రోడ్డు మీద వెళ్తుంటాం, దొంగలు ఎంటబడతారు, కాయాసరి, అప్పుడు తెలియదా?
అవును. అవును.
పేదరికాన్ని ఎప్పుడైనా కించపరచకూడదని చేతనైతే హెల్ప్ చేయండి, పో పో అని అనద్దు, లేదమ్మా అని చెప్పండి.
అవునవును, కరెక్ట్ సార్. లేదా సైలెంట్గా ఉండాలి. అవును
ఆమె అడిగే ఆమె కూడా సంతోషంగా ఉంటుంది,
అవును, బాధపడరు ఫస్ట్.
బాధపడరు.
ఓకే, సూపర్ అండి.
నా కాన్సెప్ట్ అదండి. నేను వ్యాపారం విషయం చెప్పట్లా, ఎందుకంటే ఇవన్నీ చూసి చూసి ఆ బాధపడ్డా కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను ఎంతగా ప్రతి వీడియోలో ఏదో ఒకటి మెన్షన్ చేస్తాను నేను.
అవునవును.
అందరూ అంటారు మీరు ఇంత ఓపెనింగ్ మాట్లాడతారు, ఛాలెంజ్ చేస్తారంటే కానీ నేను అంతే ఓపెనే.
అవును.
నాకు బేరం లేకపోయినా పర్లేదు, నన్ను ఎంతోమంది దెబ్బకొట్టాలని చూస్తున్నారు, ఇబ్బంది లేదు. నేను బయటికి వెళ్తే లక్ష రూపాయలు సంపాదిస్తా,
జరగని జరగని పని అని నేనైతే చెప్తాను నిజంగా.
నేను బయటికి వెళ్తే లక్ష రూపాయలు సంపాదిస్తా, కాకపోతే ఎల్లు పోషించలేను
అంతే, ఎంప్లాయీస్ ఉన్నారు అన్నది.
అది. ఎందుకంటే పికిస్ చేయడం నాకు వచ్చు, ఆ ప్లస్ నూడిల్స్ మాస్టర్ నేను.
ఓకే.
బయటికి వెళ్తే డైలీ మూడు వేలు వస్తుంది నాకు.
ఓకే.
చేయలేక ఈ షాపే ఎంచుకున్నాను. ఇంక నేను
ఓకే.
ఓకే ఓకే అండి, అస్సలు లేనే లేదనమాట, అది అందరికీ తెలిసినదే.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియో చూద్దాం. తప్పుగా మాట్లాడలేదండి, ఏమన్నా కూడా క్షమించండి.
సో సార్ గురించి మీ అందరికీ తెలుసు కదండి, ప్రతి వీడియోలో మీకు అందరికీ కూడా తెలుసు.
ఏమంటామే భలే బాగా చేసింది నాకు
సో ఈ రోజు వీడియో స్పెషల్ ఏంటంటే అండి, టూ హండ్రెడ్ రూపీస్లో ఎక్సలెంట్ శారీస్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి నారాయణపేట్.
నారాయణ పట్టు మళ్ళీ వచ్చినాయండి.
నారాయణ్ ఓకే
అందరూ ఏం చేస్తున్నారంటే, సార్ చెప్పా ఇందాక ఇబ్బంది పడుతున్నామండి, చిన్న కుటుంబంలో ఉన్న ఒక చీర కా కావాలి మాకు, ఇస్తారా ఇవ్వలేరా, నాలుగు కొనలే కొనే పరిస్థితి మీరు అంటే నాకే బాధ వేసింది.
ఓకే ఓకే
కాంబో చేసాను కాంబో చేసాను సింగిల్ కావాలంటే త్రీ హండ్రెడ్, ఎక్కువ కావాలంటే రెండు వందల యాభై రూపాయలు,
సెట్ వైస్ కాకుండా మీకు సింగిల్ కూడా. ఓకే ఓకే. సో మీరు ఎక్కువ అంటే ఎన్ని సార్, ఒక పది తీసుకోవాలనా?
వాళ్ళ ఇష్టం.
ఓకే, ఎక్కువ తీసుకుంటేనేమో మీకు తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది అండి, లేదు సింగిల్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది.
అంటే సింగిల్ త్రీ హండ్రెడ్ అంటే నాకు స్వార్థం కాదు, నా దగ్గర కావాల్సింది ఆ కవర్ ప్యాకింగ్లు అన్నీ అవుతుంది.
అవునవును, ఆ ఖర్చు అవుతుంది కదా, కరెక్టే.
మరి కొరియర్ అబ్బాయి డబ్బులు ఇవ్వాలి నేను, అంటే ఇక్కడి నుంచి ఇక్కడ కొరియర్ అబ్బాయి డబ్బులు ఇవ్వాల్సింది మేము, అది అందుకని అడుగుతుంది.
అవును అవును. ఓకే ఓకే, వేరే ఓకే, సో బల్క్గా అవును.
కానీ మీ యాభై రూపాయలు చూసుకొని నా జోబులో నాకు అవసరం లేదు అది. నాకు ఫస్ట్ నుంచి నాకు ఇష్టం ఉండదు అది. ఇక వచ్చినాయి బేళ్ళు వచ్చినాయి ఇదిగోండి.
ఓకే, సో బెయిల్స్ అయితే మాత్రం మీకు ఫుల్ ఉన్నాయండి. అండ్ అలాగే సార్ మీరు నాకు ఇది కూడా సింగిల్స్ ఇస్తా అన్నారు కదా, అది ఎట్లా స్టాక్ మనకు?
ఇదే ఆల్రెడీ ఇవి అన్నీ అయిపోయినాయి, అన్ని ప్యాకింగ్లు అన్నీ ఆల్రెడీ ఇలా ప్యాకింగ్లు ఉన్నాయి, అన్నీ అన్నీ అయిపోతున్నాయి.
అవును. ఓకే. ఆహాహా. ఓకే.
ఇలా ప్యాకింగ్లు చేస్తున్నాం అన్నీ.
ఓకే.
ఆల్రెడీ బేల్ ఒకటి ఉంది, సింగిల్ కావాలి సింగిల్ ఇస్తా, సింగిల్ కావాలంటే three hundred Single కావాలంటే.
ఓకే. సో ఆ ఫిక్స్ పెట్టి three hundred rupees. okay. ఆహాహా.
లేదు సార్ మాకు ఫైవ్ కావాలని అనుకోండి,
టూ హండ్రెడ్ లెక్కన తీసేసుకోవచ్చు అనమాట. హ్యాపీ అండి.
క్యాష్ మీకే ఇస్తున్నానండి.
ఓకే, సూపర్ అండి. అండ్ కలెక్షన్ అయితే తక్కువే ఉంది కాబట్టి
అసలు ఇంతమంది అడుగుతున్నారు ఈ ఐటెం కోసం, సార్ ఏవి ఏవి వచ్చినాయి సార్, నెలీలు వచ్చినాయి, వర్క్లు వచ్చినాయి, చాలా హ్యాపీగా ఉంది సార్ అని.
అసలు ఆ ప్రైస్లో ఓకే.
మాకు ఇళ్ళ దగ్గర అమ్ముకుంటాను కూడా చాలా మాకు యాభై రూపాయలు వస్తుంది చీరకు వంద వస్తుందని సంతోషం చెప్తున్నారు.
అవును.
కానీ ఇంతవరకు ఎవరు బాధ చెప్పాల.
అవును, ఎందుకంటే సార్ ఇది ఐటమే చాలా హై కాస్ట్లో ఉన్నటువంటి ఐటమ్, మీరు తక్కువకి ఇచ్చేసారు. నిజంగా ఫుల్ ప్రాఫిట్లో అయితే సేల్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు ఏదన్నా సింగిల్గా కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి.
షాపు చిన్నది, జాగా లేదు,
అవును, సరుకు చూస్తేనేమో చాలా ఉంటుందండి అసలు మీకు ఈ విధంగా. ఓకే, సూపర్ ఉంటుంది కలెక్షన్ అయితే మాత్రం.
జాగా లేదు.
సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఇవన్నీ నెలిన్ డిజిటల్ ఫ్రెష్ క్వాలిటీలు అన్నీ
ఓకే, సూపర్. లెనిన్ డిజిటల్లో మనకు ఫ్రెష్గా ఉన్నటువంటి శారీస్ వస్తాయండి.
దుప్పటాస్ వచ్చినాయి.
ఓకే
మీకు టాప్స్ కావాలంటే మళ్ళీ వచ్చినాయి అండి.
ఓకే, టాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ట్వంటీ ఫైవ్ కొన్న వాళ్ళకి హండ్రెడ్ రూపీస్, వాళ్ళకి వీడియో కాల్.
ఓకే. ఆహాహా. ఓకే, ట్వంటీ ఫైవ్ తీసు ఓకే, రీ అంటే రీసేల్ పర్పస్ కావాలి తీసుకునే వాళ్ళకైతే మాత్రం హ్యాపీగా మీకు ప్రైస్ కూడా తగ్గిపోయిందండి.
మీరు టెన్ కొన్నా వీడియో కాల్ అయితే లేదు.
సూపర్ కలెక్షన్ ఉంటుందన్నమాట. నేనే చాలా వీడియోస్ తీయలేదండి, బట్ ఇవన్నీ కూడా కవర్ చేసేద్దాం మనము.
మీరు షోరూంలో ఎంత పర్చేజ్ చేయగలుగుతున్నారు, ఎంత కస్టమర్ని చూడగలుగుతున్నారు అసలు?
లేదు అసలు స్టార్టింగ్ వీడియోలో మీరు చూసే ఉంటారండి, ఫుల్ పొద్దున నాకు వీడియో తీసేదానికి అవకాశం లేక వెళ్ళిపోయానండి నేను, అలా ఉందన్నమాట ఫుల్ క్రౌడ్తో.
మూడు సార్లు వచ్చారు, మూడు సార్లు వెనక్కి
అవును, అంత నిజంగా వెళ్తూనే ఉన్నాను, ఎందుకంటే ఫుల్ ప్యాకింగ్ కోసం రెడీగా కూడా ఉన్నాయండి ఇవన్నీ కూడా చూస్తే.
ఆల్రెడీ పిఠాపురం అన్నీ మళ్ళీ వచ్చినాయి.
ఓకే, రీస్టాక్ అనేది అయ్యిందండి. ఓకే, నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియో అనేది చూసేద్దాము.
ఇంకా బ్యాక్లో కూడా చూడండి, బయట చూడండి చాలా ఉన్నాయి, బయట చూడండి.
ఓకే, సో ఇవన్నీ కూడా అండ్ అలాగే ఇవి మనం ఇందాక చూసాం కదండి వీడియోలో టూ హండ్రెడ్ రూపీస్ అన్నది. స్టాక్ అయితే మాత్రం ఎంత ఉన్నా కూడా నేనైతే లిమిటెడ్ స్టాక్ అనే చెప్తాను మీకు.
కొన్ని చెట్లు ఉంటాయి, అవి ఏర్లు ఎన్నో లెక్కేయచ్చు, మరి మర్రి చెట్లు లెక్కేయగలుగుతారా?
అవ్వదు అది.
అదే శ్రీకృష్ణ
అవును నిజంగా అండి, అంత కలెక్షన్ అనేది మీరు ఇక్కడే చూడొచ్చు. అండ్ ప్రైస్ కూడా చూసినట్లయితే చాలా తక్కువ కాస్ట్లో అయితే మాత్రం మీ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఫుల్ స్టాక్ అనేది కూడా ఈ విధంగా మీకు ప్యాకింగ్ అవుతుంది.
జిమ్మిచ్చుకోవాల్సింది.
అండ్ అలాగే జిమ్మిచ్చు శారీస్ కూడా తక్కువ కాస్ట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.